Telugu audio book ఛానల్కు స్వాగతం. I too had a dream. నాకు ఉందొక కల. VERGHESEKURIEN. Chapter 4. Billion లీటర్ల ఆలోచన. పార్ట్ 1. 1964 నాటికి కైరా యూనియన్ ఆక్స్ఫామ్ వాళ్ల సహాయంతో కొత్తగా కట్టిన పశువుల దాణా ఫ్యాక్టరీ సిద్ధంగా ఉంది. ఇది ఆనందికి సుమారు 8 కిలోమీటర్ల దూరంలో ఉన్న కంజరి అనే చోట ఉంది. ఇది ఆధునికమైంది, మనుషులు లేకుండా దానంతట అదే పనిచేస్తుంది. భారతదేశంలో ఇలాంటిది ఇదే మొదటి ఫ్యాక్టరీ. ఇది దేశంలో పాడి పరిశ్రమకి సంబంధించిన విప్లవాత్మకమైన ముందడుగు. ఇలాంటి ఫ్యాక్టరీని ప్రధానమంత్రి ఆవిష్కరిస్తే బాగుంటుందని మేము అనుకున్నాం. దీనికోసం ఆనంద్కి రమ్మని లాల్ బహదూర్ శాస్త్రిని ఆహ్వానించాం. సర్దార్ పటేల్ జయంతి అక్టోబర్ 31 నాడు ఆ కార్యక్రమం పెట్టాం. శాస్త్రీజీ మా ఆహ్వానాన్ని అంగీకరించారు. ఆనంద్లో ఆయన్ని ఉంచటానికి సరైన హోటల్ లేదు. అంతకు ముందు చేస్తున్న విధంగానే నేను అత్యంత ప్రముఖులకి ఆతిథ్యం ఇవ్వాలి. ఇది ఒక్కొక్కసారి వాళ్ల రక్షణ చర్యల కారణంగా చాలా చిరాగ్గా ఉంటుంది. ఉదాహరణకి ఒకసారి ఒక రాష్ట్ర గవర్నర్ అహ్మదాబాద్ నుంచి బరోడా వెళ్తూ నాతో ఉదయం అల్పాహారం తినటానికి వస్తానన్నారు. ఆయన రక్షణ చూసే ఉద్యోగులు ఆయనకి మా ఇంట్లో ఉన్న సదుపాయాల తనిఖీకి ఇంట్లో వాళ్ళం ఎవరం నిద్రలేవక ముందే వచ్చేశారు. గవర్నర్ విశ్రాంతి తీసుకునే గదిలోని మంచం ఆయనకి సరిపోతుందో లేదో తెలుసుకోవటానికి దాన్ని కొలిచి చూశారు. వాళ్ల కర్మకాలి ఉండాల్సిన పొడవు కన్నా తక్కువగా ఉంది. ఇలా వాళ్ళు చిన్న చిన్న అనవసరమైన విషయాలకి ఎక్కువ ప్రాముఖ్యం ఇవ్వటంతో నేను విసిగెత్తి గవర్నర్ మంచం మీద ఏటవాలుగా పడుకోవాలన్నాను వాళ్లతో. ఇక శాస్త్రీజీ కోరిక అయితే మరింత సంక్లిష్టమైంది. ఆయన ఎవరూ కోరనిది కోరారు. ఆయన కోసం తయారు చేసిన కార్యక్రమాన్ని మార్చమన్నారు. తను ఒక రోజు ముందొస్తానని, ఒక రాత్రి గ్రామంలోని రైతు ఇంట్లో, అది కైరా జిల్లాలోని చిన్న రైతు ఇంట్లో అతిథిగా ఉండటం ఇష్టం అని గుజరాత్ ముఖ్యమంత్రి బల్వంతరాయ్ మెహతాతో చెప్పారు. నాకు తెలిసినంత వరకు భారతదేశ ప్రధానమంత్రుల్లో ఎవరూ గ్రామంలో ఉంటానని అనలేదు. దాంతో సహజంగానే ఈ వింత కోరిక కొంత ఆశ్చర్యానికి, ఆందోళనకి కారణమైంది. ఈ రాత్రి బసకి సంబంధించిన ఏర్పాట్లలో సహాయం చేయమని ముఖ్యమంత్రి నన్ను అడిగారు. భారతదేశపు ప్రధానమంత్రి గ్రామానికి వెళితే ఆయన వెళ్లకముందే సుమారు 300 మంది పోలీసుల్ని ఆ ఊరికి పంపిస్తారు. కైరా జిల్లాలో ప్రతి గ్రామ జనాభా సుమారు 300 ఉంటుంది. అలాంటి గ్రామంలో పోలీసుల కేంద్రీకరణ వల్ల ఆ గ్రామం పోలీస్ క్యాంపులా తయారవుతుంది. ప్రధానమంత్రి గ్రామానికి వెళ్లి పోలీస్ క్యాంపును ఎందుకు చూడాలనుకుంటున్నారు? ఏవైనా గాని ప్రధానమంత్రి నిజంగా గ్రామాన్ని దాని సహజమైన మామూలు పరిస్థితిలో చూడాలనుకుంటే ఆయన రక్షణ నాకు అప్పచెప్పాలని ముఖ్యమంత్రికి చెప్పాను. బల్వంతరాయ్ మెహతా గుజరాత్ హోం సెక్రటరీ అయిన ఎఫ్జే హెరడియాని పిలిపించి నా సూచనను చెప్పారు. దానికి హెరడియా ఎట్టి పరిస్థితుల్లోనూ ఒప్పుకోలేదు.
కుదరదు అని, ఏదైనా జరగరాంది జరిగితే అది నా మెడకి చుట్టుకుంటుంది, కురియన్కి కాదు. సారీ, దీనికి నేను అంగీకరించను. ప్రధానమంత్రి రక్షణ బాధ్యత నాది, అది మరెవరికీ బదిలీ చేయను అన్నారు. కానీ మేం స్నేహితులం కాబట్టి నేను నా పాయింట్ ఆయన అర్థం చేసుకునేట్టు చెబితే ఒప్పుకున్నారు. కురియనేమో అక్కడ పోలీసులు ఉండకూడదని అంటున్నారు, మీరేమో ఉండాలని అంటున్నారు. ఈ వ్యవహారాన్ని మీరు ఎలా పరిష్కరిస్తారు అని ముఖ్యమంత్రి ఆయన్ని అడిగారు. ఇది చాలా తేలిక. ప్రధానమంత్రి గ్రామానికి వెళ్తారని గాని, ఏ గ్రామాన్ని చూస్తారని గాని ఎవరికీ తెలియదు. దీంతో ప్రధానమంత్రి సురక్షితంగా ఉంటారని హోం సెక్రటరీ వివరించారు. ఇది అర్థవంతంగా ఉంది. మా రక్షణ ఏర్పాట్లలో రహస్యమే కీలకం అవుతుంది. అలా అయితే మీరు కురియన్ అన్ని ఏర్పాట్లు చూసుకోండి అని ఒప్పుకున్నారు బలవంతరాయ్ మెహతా. నేను హెరడియా కలిసి ఆనంద్కి కొన్ని కిలోమీటర్ల దూరంలో ఉన్న అజర్పురా గ్రామాన్ని ఎంపిక చేశాం. జిల్లాలోనే మొదట రిజిస్టర్ అయిన పాల సహకార సంఘం అజర్పురాలో ఉంది. రమణ్ బాయ్ పుంజబాయ్ పటేల్ అనే రైతుని నేను ఎన్నిక చేశాను. ఇద్దరు విదేశీయులు చూడటానికి వస్తున్నారని, ఈ గ్రామంలో ఒక రాత్రి ఉండాలనుకుంటున్నారని, వాళ్ళు ఉండటానికి ఏర్పాటు చేయగలరా అని ఆయన అడిగాను. విదేశీయులు ఎందుకు వస్తున్నారని ఆయన ఆందోళన చెందాడు. ఈ విదేశీయులు కొద్దిగా వింతైన వాళ్ళు, మీకు ఇష్టమైతే ఒక రాత్రికి మీ ఇంట్లో ఉంటారని చెప్పి ఆయన ఒప్పించాను. అన్నీ కొద్దిగా సర్ది స్నానాల దగ్గర కాస్త శుభ్రం చేయటం తప్ప ఇంకేమీ ప్రత్యేకంగా చేయాల్సినవి లేవని చెప్పాను. ఆయన అంగీకరించాడు. ప్రధానమంత్రి వచ్చే రోజు సాయంత్రం 5:30 గంటలకి గౌరవవందనం కార్యక్రమానికి అంతా సిద్ధమైంది. ఆనంద్లో మా ఇంటి దగ్గర ఆయనకి స్వాగతం చెప్పటానికి అధికారిక ఏర్పాట్లన్నీ చేశాం. మంత్రులు కూడా వచ్చారు. అప్పుడు నేను కలెక్టర్ని పిలిచి సీలు చేసిన కవర్ ఒకటి ఆయనకిచ్చాను. ఏంటిది అని కలెక్టర్ ఆశ్చర్యంగా అడిగాడు. అది కేవలం ప్రధానమంత్రి కార్యక్రమంలో చిన్న మార్పు ఉందని హోం సెక్రటరీ రాసి సంతకం చేసిన ఉత్తరం. ఇప్పుడు ఇక మీరు నేను చెప్పినట్టు చెయ్యండి అని చెప్పాను. నేను కలెక్టరు ఇద్దరు అజర్పురా ఊరికి వెళ్ళాం. రమణ్ భాయ్ తన గుడిసెను శుభ్రం చేసి బయట దుమ్ము రేగకుండా నీళ్లు చల్లి ఆ ఇద్దరు విదేశీ అతిథుల కోసం ఎదురుచూస్తున్నాడు. నేను అతని దగ్గరకు వెళ్లి, ఇప్పుడు మీ ఇద్దరు అతిథులు ఎవరో చెప్తాను. వాళ్లలో ఒకరు భారతదేశ ప్రధానమంత్రి, రెండో వారు గుజరాత్ రాష్ట్ర ముఖ్యమంత్రి అన్నాను. ప్రధానమంత్రి మా ఇంట్లోనా సాబ్, ఎంత పనిచేశారు అని రమణ్ భాయ్ బాధతో నిర్ఘాంతపోయి అన్నాడు. ఏమీ చేయలేదు అని అతన్ని అనునయిస్తూ, నన్ను నమ్మండి, వాళ్ళు మంచివాళ్లు. మీరు నేను ఎంత మంచివాళ్లమో వాళ్ళు అంతే మంచివాళ్లు. మీ అతిథుల్ని మామూలుగా మీరు ఎలా చూస్తారో వీళ్ళని అలాగే చూడండి అని చెప్పాను. సాబ్, నేను ప్రత్యేకంగా ఏమీ వండలేదు, మీరేమో వద్దన్నారు. వాళ్ళకి ప్రత్యేకంగా ఏమీ అవసరం లేదని అతనికి హామీ ఇచ్చాను. అతన్ని కలెక్టర్కి పరిచయం చేసి వాళ్ళిద్దరితో ప్రధానమంత్రి బాధ్యత మీ ఇద్దరికీ వదిలేస్తున్నాను, మీ ఇద్దరూ ఆయన చూసుకోండి అని చెప్పాను.
శాస్త్రీజీకి ఖరారైన కార్యక్రమం ఏమీ లేదని, ఆయన ఈ గ్రామానికి అతిథిగా వచ్చిన తర్వాత ఏం కావాలో ఆయనే నిర్ణయిస్తారని వాళ్ళిద్దరికీ చెప్పాను. ఇతర అతిథులతో మా ఆవిడ ఒక్కతే ఇబ్బంది పడుతోందని, అందుకని నేను ఇంటికి వెళ్ళిపోతున్నానని చెప్పి వచ్చేశాను. మేము అనుకున్న ప్రణాళిక ప్రకారం ప్రధానమంత్రితో పాటు వచ్చేవాళ్లు అహ్మదాబాద్ నుంచి ఆనంద్కి వస్తారు. ప్రధానమంత్రి కారు మాత్రమే అజర్పురా గ్రామానికి మళ్లిస్తారు. శాస్త్రీజీ ఆ గ్రామానికి అనుకున్న సమయానికే చేరారు. రమణ్ భాయ్ని, అతని కుటుంబ సభ్యుల్ని కలిసి సాధారణమైన భోజనాన్ని వాళ్లతో పాటు తిన్నారు. తర్వాత గ్రామం అంతా కాలినడకనే తిరిగారు. గ్రామస్తులు ఆయన గుర్తుపట్టినా ఆయన స్వేచ్ఛగా వాళ్లతో తిరిగారు. ఆయనే వాళ్ళ ఇళ్లకి వెళ్లి వాళ్లతోనూ వాళ్ళ కుటుంబ సభ్యులతోనూ కలిసి కూర్చుని చాలాసేపు వివరంగా మాట్లాడారు. వాళ్ళ జీవితాల గురించి తెలుసుకోవాలనుకుని ఆ గ్రామంలోని స్త్రీలు ఏం చేస్తూ ఉంటారని, సొంత గేదెలు ఉన్నాయా అని, ఎంత పాలు ఉత్పత్తి చేస్తున్నది, దానికి వాళ్ళకి ఎంత డబ్బు వస్తున్నది, ఉత్పత్తి పెరగటానికి ఏమన్నా ప్రోత్సాహకాలు పొందుతున్నారా అని, ఈ కోఆపరేటివ్లో సభ్యులుగా ఎందుకు ఉండాలనుకుంటున్నారని, ఆ గ్రామ సొసైటీ ఎలా ఉందని అడిగారు. ఆయన చాలా వివరంగా చాలాసేపు ప్రశ్నల ప్రవాహాన్ని కొనసాగించారు. ఆయన హరిజనవాడకు వెళ్లి అక్కడ గుడిసెల్ని చూశారు. వాళ్లతో కలిసి కూర్చుని మాట్లాడారు. ఆయన గ్రామంలోని ముస్లిం కుటుంబాలని కూడా చూశారు. ఇలా తెల్లవారుజామున 2 గంటల దాకా రైతులతో, వాళ్ళ కుటుంబాలతో, వాళ్ళ జీవితాల గురించి, వాళ్ళ సమస్యల గురించి మాట్లాడుతూనే ఉన్నారు. అప్పుడు హోమ్ సెక్రటరీ ఉదయం 7 గంటలకి మొదలయ్యే కార్యక్రమం గురించి ఆయనకి గుర్తు చేశాడు. అలా ఆ రాత్రి ఆయన్ని బలవంతంగా విశ్రాంతి తీసుకునేట్టు చేయాల్సి వచ్చింది. మర్నాడు ఉదయం ఎన్నుకున్న ప్రతినిధులు నడుపుతున్న పాల సహకార సంఘాన్ని శాస్త్రీజీ సందర్శించారు. నేనక్కడ ఆయన మొదటిసారిగా కలిసి కోఆపరేటివ్ ఎలా పనిచేస్తున్నది వివరించాను. ఈ కార్యక్రమం తర్వాతే ఆయన ఆనంద్కి వచ్చారు. ఆ తర్వాత పశువుల దానా ఫ్యాక్టరీని ఆవిష్కరించి ఉత్తేజకరమైన ఉపన్యాసం ఇచ్చారు. తర్వాత మా ఇంటికి వెళ్ళాం. మా ఇంట్లో నాకు చాలా ఆసక్తికరమైన విషయం చెప్పారు. 2, 3 పంచవర్ష ప్రణాళికల కింద మనం చాలా DAIRY లు నిర్మించాం. అవన్నీ ప్రభుత్వమే సొంతంగా పెట్టి నడుపుతోంది. అవన్నీ పూర్తిగా ధ్వంసమయ్యాయి. అన్నీ నష్టాల్లో నడుస్తున్నాయి. కానీ AMUL DAIRY ని, దాని ఉత్పత్తుల్ని దేశమంతా ఇష్టపడుతున్నారని విన్నాను. ఇవి దేశం మొత్తం మీద దొరుకుతున్నాయి. ప్రతి సంవత్సరం దీని అభివృద్ధి శాతం చాలా ఎక్కువగా ఉంది. మిగతావన్నీ దెబ్బతిన్నప్పుడు ఈ ఒక్క DAIRY నే ఎందుకు విజయం సాధించిందో తెలుసుకోవాలని ఉంది. ఆ కారణంగానే నేను ఇక్కడుండి తెలుసుకోవాలనుకున్నాను. అందుకనే గ్రామస్తులతో ఒక రాత్రి ఉండి ఆనంద్లోని AMUL DAIRY విజయానికి కారణాలు తెలుసుకోవటానికి ప్రయత్నించాను. కానీ తెలుసుకోలేకపోయినందుకు బాధపడుతున్నాను. నేనిక్కడ నేలను చూశాను. మంచి నేలే, కానీ భారత గంగా పరీవాహక ప్రాంతాల కన్నా గొప్పదేం కాదు. ఇక్కడి వాతావరణం గురించి అడిగాను. చలికాలంలో చలి, వేసవకాలంలో బాగా వేడి అని చెప్పారు.
అయితే భారతదేశంలో ఎక్కువ భాగం ఇలానే ఉంది. ఇక్కడ ప్రత్యేకతేం లేదు. వర్షపాతం గురించి అడిగాను. సంవత్సరానికి వర్షాకాలం 3 నెలలు 30 అంగుళాల వర్షం పడుతుందని తెలిసింది. మిగతా దేశమంతా కూడా ఇలానే ఉంటుంది. ఈ ప్రాంతం అంతా పచ్చగా పశువులకి సరిపడా పచ్చగడ్డి ఉంటుందని ఆశించాను. కానీ ఇక్కడ మొత్తం ప్రదేశం మట్టి రంగులో మిగతా భారతదేశంలో లాగానే ఉంది. ఇక్కడ పుష్కలంగా పశువులకి ఆహారం, దాణా దొరకటం నేను చూడలేదు. నేను మీ గేదెల్ని చూశాను. కురియన్, నేను ఇలా చెబుతున్నందుకు ఏమీ అనుకోవద్దు, కానీ మా ఉత్తరప్రదేశ్లో ఉన్నంత బాగాలేవివి. మావి ఖాయంగా ఉత్తమమైనవి, పాలు కూడా ఎక్కువిస్తాయి. చివరగా నేను మీ రైతుల్ని కూడా చూశాను. వాళ్ళు మంచివాళ్లు. రైతులెప్పుడు మంచివాళ్లే, కానీ పంజాబ్ రైతులంత కష్టజీవులు కాదు. మరి ఆనంద్ అలాంటి అద్భుత విజయం ఎలా సాధించిందో నేను ఒక్క కారణం కూడా కనిపెట్టలేకపోయాను. దాని విజయ రహస్యం ఏంటో ఇప్పుడు దయచేసి నాకు చెబుతారా? ఆయన పరిశీలించినవన్నీ ఖచ్చితంగా వాస్తవమేనని ప్రధానమంత్రికి చెప్పాను. కానీ ఒక తేడా ఉంది. దాన్ని ఆయన గమనించలేకపోయారు. ఆ తేడా ఏంటంటే AMUL DAIRY రైతుల సొంతం. రైతుల నుంచి ఎన్నికైన ప్రతినిధులు దాన్ని నిర్వహిస్తున్నారు. ఈ ఎన్నికైన ప్రతినిధులు ఈ DAIRY నడపడానికి వృత్తి నైపుణ్యం ఉన్న మేనేజర్గా నన్ను పెట్టుకున్నారు. నేను రైతుల ఉద్యోగిని. ఈ DAIRY రైతులది కాబట్టి మేనేజర్గా నా పని DAIRYకి పాలు సరఫరా చేస్తున్న రైతుల్ని తృప్తిపరచటం. పాల ఉత్పత్తిని పెంచడంలో వాళ్ళకి సహాయపడటానికి నేను రైతులకి కనీస సదుపాయాలు సమకూర్చాలి. అధికోత్పత్తికి నేను భరోసా ఇస్తే దానివల్ల రైతులు లబ్ధి పొందుతారు. వాళ్ళు సరఫరా చేసే పాలను సేకరించడానికి నేను ఎప్పుడూ కాదనలేదు. ఈ DAIRY రైతుల అవసరాలకి స్పందిస్తుంది, వాళ్ల కోరికలకి బాధ్యత వహిస్తుంది. ఆనంద్లో లాగానే అభివృద్ధి చెందిన దేశాలన్నిట్లోనూ DAIRYలు రైతుల సొంతం అని ప్రధానమంత్రికి వివరించాను. న్యూజిలాండ్, డెన్మార్క్, హాలాండ్, అమెరికాలకి సాధ్యమైనది ఇండియాకి కూడా సాధ్యమే అని ఆనంద్లో మేం చేసి చూపించాం అని శాస్త్రీజీకి స్పష్టం చేశాను. రైతుల దృష్టిలో సమర్థుడు, నిజాయితీపరుడు కావాలనుకుని వృత్తి నిపుణుడైన నన్ను ఉద్యోగంలో పెట్టుకున్నారు. నా సమర్థత, నిజాయితీని చూసి వాళ్ళు తృప్తిపడ్డారు. సహకార సంఘాన్ని నడపడానికి నేను ఏది మంచి అనుకుంటున్నానో అది చేయటానికి వాళ్ళు నాకు స్వేచ్ఛనిచ్చారు. ఇంకా ప్రాథమిక దశలో నేను నిలదొక్కునేదాకా నా పనిలో ఎవరి జోక్యాన్ని అనుమతించకుండా వాళ్ళు నన్ను కాపాడారు, మద్దతు కూడా ఇచ్చారు. Cooperative society act of India అనేది పాతబడిన చట్టం. ఇది నిజమైన ప్రజాస్వామిక సంస్థల ఏర్పాటుని ప్రోత్సహించదు. ఇది గవర్నమెంట్కి సంబంధించిన కోఆపరేటివ్ డిపార్ట్మెంట్కి అనుబంధంగా ఉందే తప్ప మరొకటి కాదు. అలాంటి చట్టం ఉన్నా కూడా కైరా కోఆపరేటివ్ AMUL అసలైన కోఆపరేటివ్గా ఉండటానికి కారణం దాని చైర్మన్ త్రిభువన్ దాస్ పటేల్ కృషి, శ్రమ.
ఈయన్ని సర్దార్ పటేల్ గుర్తించి తీసుకొచ్చారు. ఇంకా రైతులకైతే త్రిభువన్ దాస్ మీద అపారమైన విశ్వాసం ఉంది. ఈ విషయాలన్నీ వివరంగా ప్రధానమంత్రికి చెప్పాను. ప్రధానమంత్రి నేను చెప్పిందంతా ఓపిగ్గా విని ఉత్సాహంతో, కురియన్, దీన్ని బట్టి అర్థమయ్యేదేంటంటే మనకి ఒకటి కాదు చాలా ఆనందులు ఉండొచ్చు. గుజరాత్లో మాత్రమే ఆనందం ఉండటానికి ప్రత్యేక కారణాలేమీ లేవు అన్నారు. నేను అంగీకరిస్తూ తల ఊపాను. కురియన్, అయితే రేపటి నుంచి మీరు పనిచేసేది కేవలం ఆనంద్ కోసమే కాదు, కేవలం గుజరాత్ కోసమే కాదు, భారతదేశం మొత్తానికి. భారత ప్రభుత్వం మీకు ఖాళీ చెక్కిస్తుంది. దాంతో మీకు కావలసిన ఏ సంస్థనైనా ఏ నిర్మాణాన్నైనా ఏర్పాటు చేయండి. అయితే మీరే దానికి అధిపతిగా ఉండాలి. దయచేసి ఆనంద్ లాంటివి భారతదేశం అంతా పెట్టండి. ఇది మీ లక్ష్యంగా పెట్టుకోండి. దానికోసం మీకు అవసరమైనది ఏదైనా సరే ప్రభుత్వం సమకూరుస్తుంది. నేనంతా విని ఆయన విజ్ఞప్తిని నేను అంగీకరించే ముందు నాకు కొన్ని షరతులున్నాయని చెప్పాను. మొదటిది, నేను రైతుల ఉద్యోగిగానే ఉంటాను, కానీ ప్రభుత్వ ఉద్యోగిగా ఉండను. ప్రభుత్వం నుంచి నయా పైసా కూడా తీసుకోను. ఈ షరతుకి కారణాలేంటని శాస్త్రీజీ అడిగినప్పుడు, ప్రభుత్వ ఉద్యోగి తన పై వాళ్లను తప్పనిసరిగా సంతృప్తిపరచాలని, రైతుల ఉద్యోగి కేవలం రైతుల్ని సంతృప్తిపరిస్తే చాలని ఆయనకి చెప్పాను. నా రెండో షరతు, దేశమంతా ఆనంద్ లాంటి సంస్థకి బాధ్యత వహించే కొత్త సంస్థని ఢిల్లీలో ఉంచటానికి వీల్లేదు. ఢిల్లీలో ఉన్న వాళ్ళు చాలా వాటి గురించి ఆలోచిస్తారు, కానీ రైతుల గురించి ఎప్పుడూ ఆలోచించరు అని కూడా చెప్పాను. ఆనంద్లో మేము రైతులు, వ్యవసాయం, పాడి పరిశ్రమ గురించి తప్ప మరోటి ఆలోచించం. మాకు వేరే ఆసక్తులేమీ లేవు. అందుకని ప్రభుత్వం ఎలాంటి సంస్థను పెట్టినా అది ఖచ్చితంగా ఆనంద్లోనే ఉండాలి. నేను ఢిల్లీకి వెళ్ళనని చెప్పాను. ప్రధానమంత్రి ఈ రెండు షరతులకి అంగీకరించారు. ప్రధానమంత్రి లాల్ బహదూర్ శాస్త్రి నిజమైన ప్రజానాయకుడు. ఆయన ఆనంద్ వచ్చారు. సహకార సంఘాలు పనిచేయటం చూశారు. గ్రామీణ రంగంలో సాంఘిక, ఆర్థిక మార్పులు తీసుకువచ్చే ఉపకరణాలుగా వాటిని గుర్తించారు. ఈయన చిన్న మనిషే, కానీ గొప్ప మనిషి. ఈయన హృదయానికి దగ్గరగా ఉంది ఏదన్నా ఉంది అంటే అది మన దేశంలోని గ్రామీణ ప్రజానీకం బాగోగులు మాత్రమే. శాస్త్రీజీ ఆనందిని వదిలి ఢిల్లీ వెళ్ళిపోయారు. 1964 డిసెంబర్లో ఆయన ఒక DO ఉత్తరం తన కేంద్ర మంత్రులకి, ముఖ్యమంత్రులకి, గవర్నర్లకి పంపించారు. దానిలో దేశం మొత్తం మీద కైరా యూనియన్ తరహా కోఆపరేటివ్లు పెట్టే కార్యక్రమాన్ని ఆరంభించాలని ఆయన ఉద్దేశాన్ని స్పష్టం చేశారు. మనం భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకుని కోఆపరేటివ్ డైరీల్ని పెద్ద ఎత్తున ఏర్పాటు చేసే కార్యక్రమాన్ని నాలుగో పంచవర్ష ప్రణాళిక కాలంలో చేయాలి. ఇది ఆనంద తరహాలోనే ఉండాలనే విషయంలో అనుమానం లేదు అని ఆ ఉత్తరంలో స్పష్టంగా ఉంది.
కొద్ది కాలానికే ఆహార వ్యవసాయ శాఖ మంత్రి సి సుబ్రహ్మణ్యంతో సమావేశానికి నన్ను ఢిల్లీ రమ్మన్నారు. నేను అంతకు ముందే ఆయనతో ఢిల్లీ MILK స్కీమ్ పునరుద్ధరణ సమయంలో సన్నిహితంగా పనిచేశాను. మా సమావేశంలో ప్రధానమంత్రి ఆలోచన అయిన ఆనంద్ తరహా సహకార సంస్థలు ఏర్పాటు చేసే విషయమై మంత్రి నాతో చర్చించారు. తర్వాత ఈ కార్యక్రమం మొదలు పెట్టడానికి నాకు డబ్బు అవసరం ఎంత అవుతుందని అడిగారు. మాకు కనీసంగా అవసరమయ్యే ఆఫీస్కి పనికొచ్చే టైప్ రైటర్లు, బల్లలు, కుర్చీల్ని మనసులో పెట్టుకుని నేను మంత్రితో 30,000 రూపాయలు అవసరం అవుతుందని చెప్పాను. సుబ్రహ్మణ్యం నవ్వారు. 30,000? ఆశ్చర్యంతో ఆయన అడిగారు. 30,000తో ఏం చేస్తారు? మీరు 30 కోట్లు 300 కోట్లు అడుగుతారు అనుకున్నాను అని అన్నారు. ఆ 30,000 సరిపోతాయని ఆయనకి హామీ ఇచ్చాను. ఆయన డబ్బిచ్చే ఏర్పాటు చేస్తానని మాటిచ్చారు. కానీ ఆయన ఆఫీసులోని అధికారులు ఇతర ఆలోచనల్లో ఉన్నారు. ప్రధానమంత్రి అదేదో చోటు ఆనంద్కి వెళ్లారు. కురియన్ అనేవాడిని ఎవరినో కలుసుకున్నారు. వ్యవసాయ శాఖకి అప్పటికే ఒక DAIRY విభాగం ఉండగా నేషనల్ DAIRY డెవలప్మెంట్ బోర్డును ఒకదాన్ని పెడదామని నిర్ణయించుకున్నారని అధికారులు బాగా కలవరపడిపోయారని త్వరలోనే గ్రహించాను. ఇలా DAIRY డెవలప్మెంట్ బోర్డుని పెట్టడం మంత్రిత్వ శాఖకి సంబంధించిన DAIRY విభాగం సమర్థతని ప్రధానమంత్రి ప్రశ్నించడంగా వాళ్ళు భావించారు. ఇది ఆహార వ్యవసాయ శాఖకి అవమానం అనే దృష్టితో చూడడం జరిగింది. ప్రధానమంత్రి ప్రతిపాదించిన నేషనల్ DAIRY డెవలప్మెంట్ బోర్డుకి ఈ అధికార వర్గం ఎంత వ్యతిరేకత చూపించింది ఆ తర్వాత చాలా కాలానికి సి సుబ్రహ్మణ్యం నాతో చెప్పారు. ఢిల్లీ అధికారులు అసలు అలాంటి సంస్థే అవసరం లేదని, ఒకవేళ ఆ సంస్థని పెట్టాలనుకుంటే దాన్ని ఢిల్లీలోనే పెట్టడం అత్యంత అవసరమని భావించారు. ఈ అధికారుల విపరీత ధోరణి చూసి కూడా నేను సూచించిన విధంగా ఆనంద్ తరహా కోఆపరేటివ్ అనుసరించి ఈ కార్యక్రమం పనిచేయాలని ప్రధానమంత్రి తనకి చెప్పిన విషయాన్ని సి సుబ్రహ్మణ్యం నాకు చెప్పారు. నేను ఢిల్లీలో 2 రోజులున్నాను. నేను అడిగిన కనీస మొత్తం 30,000 రావని నాకు అర్థమైపోయింది. అక్కడి అధికారులు 1,90,000 షరతులు పెట్టారు. చివరగా నేను సి సుబ్రహ్మణ్యాన్ని మరోసారి కలిసి నేను ఏ DAIRY బోర్డు పెట్టబోవడం లేదని, నేను ఆనంద్కి తిరిగి వెళ్లిపోవటం మంచిదనిపిస్తోందని చెప్పాను. నేను వెళ్లిపోయినట్లు ప్రధానమంత్రికి చెప్పమని చెప్పాను. దాని మీద మంత్రి నాతో మాట్లాడదామని ప్రయత్నించారు. కానీ నేను మొండిగా ఉండటం చూసి ఆయన ప్రధానమంత్రికి ఏమని చెప్పను అని అన్నారు. నేను కోపంగా ఉన్నాను. కురియన్ అడుక్కునేవాడు కాదని, బిచ్చం అడగటానికి ఇక్కడికి రాలేదని ప్రధానమంత్రికి చెప్పండి అని సుబ్రహ్మణ్యానికి చెప్పాను. మీరు 30,000 కూడా ఇవ్వటానికి ఇష్టపడనప్పుడు ఆ విషయం నాకు చెప్పాలి, అప్పుడు ఆ డబ్బు నేనే ఏర్పాటు చేసుకునేవాణ్ణి అన్నాను. నేషనల్ DAIRY డెవలప్మెంట్ బోర్డుని మా డబ్బులు లేకుండా మీరు పెడదామనా మీ ఉద్దేశం అని సుబ్రహ్మణ్యం అడిగారు. అవునని చెప్పి అక్కడి నుంచి వచ్చేశాను.
నేను ఆనంద్కి తిరిగి వచ్చిన తర్వాత కైరా కోఆపరేటివ్ యూనియన్ బోర్డు సమావేశంలో నాకున్న సమస్యని వివరంగా జరిగిందంతా సభ్యులకి చెప్పాను. దేశంలో ఎక్కువగా ఆనంద్ లాంటివి పెట్టమని ప్రధానమంత్రి నాకు చెప్పిన విషయాన్ని వాళ్ళకి చెప్పాను. శాస్త్రీజీ ఆకాంక్షను తీర్చడానికి వాళ్ళందరి మద్దతు, సహకారం అవసరమని చెప్పాను. వాళ్ల సహాయంతో మాత్రమే నేనిది పెడుతున్నట్లు కూడా చెప్పాను. ప్రభుత్వ అధికార వ్యవస్థ పనిచేసే తీరు, మా సహకార సంఘం పనిచేసే తీరు మధ్య ముఖ్యమైన తేడాని మరోసారి చూశాను. ఓ కార్యక్రమాన్ని ఆరంభించటానికి ప్రధానమంత్రే స్వయంగా చొరవ తీసుకుంటే దానికి కావలసిన అతి తక్కువ డబ్బు మంజూరు కావటానికి ఢిల్లీలో వ్యవసాయ శాఖ మంత్రి ప్రయత్నిస్తే 2 రోజులు పట్టింది. అయినా ఆయన విఫలమయ్యారు. ఇక్కడ ఆ కార్యక్రమానికి డబ్బు సమకూర్చటానికి కోఆపరేటివ్ బోర్డు సమావేశంలో నిమిషాల్లో దారి దొరికింది. ఆ సమావేశంలో ఓ సభ్యుడు, మీరివన్నీ ఎందుకు చేస్తున్నారు? AMUL లాంటివి ఎక్కువ ఎందుకు? అవి మనకే పోటీ అవుతాయి అని అన్నారు. అప్పుడు వాళ్ళందరికీ నేను అనుకుంటున్నదేమిటో వివరించాను. భవిష్యత్తులో ఇంత పెద్ద దేశానికి ఒక్క DAIRY సరిపోదు. AMUL ఎంత పెద్దదో అని మనం అనుకున్నా మొత్తం దేశం అవసరాల్ని అది తీర్చలేదు. శాస్త్రీజీ గ్రహించినట్టుగా ఈ దేశానికి చాలా అమూళ్లు అవసరం. మరొకటి మనం గుర్తుపెట్టుకోవాల్సింది, ఒక AMUL ఒక కర్ర మాత్రమే. అది ఎప్పుడైనా విరగొచ్చు. 100 అమూళ్లు కలిసి ఉంటే విరగటం చాలా కష్టం. అందువల్ల AMUL ప్రయోజనాల కోసమే వాటిని మరిన్ని సృష్టించాలి. నా హేతువాదాన్ని బోర్డు అంగీకరించడంతో మేము ఈ కార్యక్రమానికి నిధులు సమకూర్చే విధి విధానాలకి సంబంధించిన పనులు చేశాం. దాంతో నేషనల్ DAIRY డెవలప్మెంట్ బోర్డు ఏర్పాటైంది. గుజరాత్ ప్రభుత్వం 3 పశువుల ఫ్యాక్టరీలను కట్టమని మాకు బాధ్యతలు అప్పగించింది. మేం AMUL సాయంతో ఒక్కొక్క ఫ్యాక్టరీని 30 లక్షల రూపాయలకి కట్టాం. ఇందుకు గాను ఎన్డీడీబీ 5% రాయల్టీ వసూలు చేసింది. ఒక్కొక్క దానికి 1.5 లక్షలు చొప్పున మూడింటికి 4,50,000 వసూలు చేసి ఎన్డీడీబీ నిధిలో వేయగలిగాం. నన్ను ఎన్డీడీబీ గౌరవ అధ్యక్షుడిగాను, AMUL ఉద్యోగస్తుల్లో ఒకరిని గౌరవ కోశాధికారిగాను, మరొకరిని గౌరవ కార్యదర్శిగాను చేశారు. అప్పటికే మేం కైరా కోఆపరేటివ్ ఉద్యోగులం కాబట్టి ఎన్డీడీబీ నుంచి జీతం తీసుకోలేదు. ఎన్డీడీబీకి కావలసిన ఆఫీస్ స్థలం, కొన్ని కుర్చీలతో ఒక గది కూడా కైరా యూనియన్ ప్రాంగణంలోనే ఏర్పాటైంది. ఎన్డీడీబీకి వచ్చిన ప్రతిదీ కైరా జిల్లా రైతుల ఖర్చుతోనే సమకూరింది. అలా దానికి ఎప్పుడు ఏది కావలసి వచ్చినా ఆదుకోవటానికి కైరా కోఆపరేటివ్ నుంచి సాంకేతిక నిర్వహణ సామర్థ్యం, AMUL నుంచి మొత్తం మానవ సైన్యం సిద్ధంగా ఉంది. ప్రారంభించిన మొదటి సంవత్సరాల్లో ఎన్డీడీబీకి ఆదాయమే కానీ ఖర్చు లేదు. అలా ఎన్డీడీబీని ప్రభుత్వం నుంచి ఏ సహాయం లేకుండా ఏర్పాటు చేశాం. ఎన్డీడీబీ అంటే సంక్షిప్తంగా AMUL ప్రతిరూపం.
భారతదేశం అంతటా ఆనంద్ తరహా పాల కోఆపరేటివ్లు. పాడి పరిశ్రమని ప్రభుత్వం నుంచి కాపాడి నిజమైన హక్కుదారులైన పాల రైతులకి ఇవ్వటం దాని ఉద్దేశం. ఇప్పుడు ప్రభుత్వంతో కలిసి పనిచేస్తూ ఉండటం వల్ల నాకో సత్యం బోధపడింది. అదేమిటంటే ప్రభుత్వం పని పరిపాలించడం మాత్రమే అని. ప్రభుత్వం వ్యాపారంలోకి రాకూడదు. ప్రభుత్వ నియమ నిబంధనలు DAIRY నడపటానికి పనికిరావు. అవి దేశ పాలనకే పనికొస్తాయి. అందుకనే ప్రభుత్వం ఢిల్లీ, కలకత్తా, బాంబేలో నడిపిన MILK స్కీములు విఫలమయ్యాయి. ఈ విషయాన్ని శాస్త్రీజీ అర్థం చేసుకున్నారు కాబట్టే ఎన్డీడీబీని ఏర్పాటు చేయాలని ఆయన అనుకున్నారు. DAIRY బోర్డు ఏర్పాటు కాగానే ఇక ముందుకెళ్లి నాకిచ్చిన లక్ష్యాన్ని నెరవేర్చాలని నిశ్చయించుకున్నాను. నేను పొరుగు రాష్ట్రంతో మొదలుపెట్టి మహారాష్ట్ర ముఖ్యమంత్రిని సంప్రదించాను. నాకు కలిగిన అనుభవం ఆసక్తికరమైన ప్రక్రియ. నేను సంప్రదించిన ఇతర రాష్ట్రాల్లో కూడా అదే ప్రక్రియను ఒక పద్ధతిగా అనుసరించారు. ప్రభుత్వాధికారుల బుర్ర ఎలా పనిచేస్తుందనే విషయంలో నేను ఒక అంచనాకి వచ్చాను. నేను బాంబే వెళ్లి ముఖ్యమంత్రిని కలిసి మహారాష్ట్రలో ఆనంద్ని ఏర్పాటు చేస్తానని చెబితే ఆయన అంగీకరించి వ్యవసాయ శాఖ మంత్రిని కలవమన్నాడు. ఆ మంత్రి నాకు MILK కమిషనర్కి మధ్య ఒక సమావేశాన్ని ఏర్పాటు చేశాడు. ఎన్డీడీబీలో మేము ఏం చేయటానికి ప్రయత్నం చేస్తున్నామో MILK కమిషనర్కి వివరించాను. అయితే మీరు చెప్పిన దాని ప్రకారం DAIRY రైతుల సొంతం అవ్వాలి అని. మరి ఇక మాకు మిగిలేదేమిటి? మీరు మా డిపార్ట్మెంట్ని కూల్చేస్తున్నారు. మీరు గుజరాత్లో ఏం చేశారో నాకు తెలుసు. అక్కడ MILK కమిషనర్ లేడు, కనీసం అక్కడ MILK డిపార్ట్మెంట్ కూడా లేదు అన్నాడు. గుజరాత్లో MILK కమిషనర్, MILK డిపార్ట్మెంట్ లేని విషయం అంగీకరిస్తున్నాను. కానీ గుజరాత్లో పాలున్నాయన్నాను. ఆయనేమీ స్పందించలేదు. మహారాష్ట్రలో రైతులు భిన్నమైన వారని, నా ఆలోచనలన్నీ తప్పని, ఇలాంటి విపరీతమైన ఆలోచనలు గుజరాత్లో పనిచేయొచ్చేమో గాని ఇతర రాష్ట్రాల్లో పనిచేయవని ఆయన అన్నాడు. నేనంత తేలిగ్గా వదిలే మనిషిని కాదు. నన్ను ఎరుగున్న ప్రతి ఒక్కరికి నేను సవాళ్ల మీద సవారీ చేస్తానని తెలుసు. ఇక్కడ MILK కమిషనర్కి హేతుబద్ధంగానూ సహజంగానూ శత్రువు ఎవరంటే పశుసంవర్ధక శాఖ డైరెక్టర్ హోదాలో ఉన్న వ్యక్తి అని అందరికీ తెలుసు. దాంతో నేను ఆయన్ని కలవాలనుకున్నాను. రైతుల నుంచి పాలు సేకరించడం ద్వారా సహాయం చేసి వనరులు సమకూరిస్తే పాల ఉత్పత్తిని పెంచే బాధ్యత వాళ్ళు తీసుకుంటారని, ఆనంద్లో రైతులు 75 మంది పశువైద్యుల్ని నియమించుకున్నారని, 900 మంది ప్రాథమిక చికిత్స చేసేవాళ్లు ఉన్నారని చెబుదామనుకున్నాను. బ్రీడింగ్ కేంద్రాలు మావే ఉన్నాయని, 3 లక్షల కృత్రిమ గర్భోత్పత్తులు చేశామని వివరిద్దామనుకున్నాను. ఈ లెక్కలతో ఆయన ఖాయంగా తృప్తి పడతాడని అనుకున్నాను. అయితే మా డిపార్ట్మెంట్ ఏమవుతుంది అని ఆయన అడిగాడు. మీ డిపార్ట్మెంట్కి ఏం జరుగుతుందనేది అసంబద్ధం. రైతులకి ఇది ఎలా ఉపయోగపడుతుందనే విషయం చూడాలి అన్నాను. ఈ విషయమై ఆయన ఆలోచించినట్టు నాకు అనిపించలేదు. ఈ ఆలోచనలు అక్కడ పనిచేయవని చెప్పి నన్ను పంపించేశాడు. తర్వాత నేను మూడో ఆయన దగ్గరికి వెళ్ళాను. ఆయన సహకార సంఘాల రిజిస్ట్రార్. ఆయనకు మళ్లీ అంతా వివరించాను.
కురియన్, మీరు చెప్పిందంతా నిజమే, సహకారం ఒక్కటే మార్గం అని. నా దగ్గర ఇక్కడ అద్భుతమైన వ్యక్తి డిప్యూటీ రిజిస్ట్రార్గా ఉన్నాడు. ప్రమోషన్ రావాల్సి ఉంది. మనం అతన్ని జాయింట్ రిజిస్ట్రార్ చేసి ఈ కార్యక్రమానికి ఇన్ఛార్జిగా పెడదాం అన్నాడు. ఇంక దాంతో నా సహనాన్ని కోల్పోయాను. మిత్రమా, మీరేమీ అర్థం చేసుకోలేదు. కోఆపరేటివ్ అనేది ఓ సంస్థ. దాన్ని రైతులు నిర్వహించుకుంటారు. దాన్ని నడిపేది రైతులు నియమించుకున్న మనుషులు కానీ ప్రభుత్వాధికారులు కాదు అని చెప్పాను. ఆయన దీనికి ఒప్పుకోలేదు. మేం ఒక రాష్ట్ర ప్రభుత్వం తర్వాత మరొక రాష్ట్ర ప్రభుత్వాన్ని సంప్రదించాం. ఆనంద్ తరహా పాల కోఆపరేటివ్లు పెట్టాల్సిన అవసరం ఉందని వాళ్ళని ఒప్పించటానికి ప్రయత్నించాం. అన్ని రాష్ట్ర ప్రభుత్వాల ప్రతిస్పందన ఒకేలా ఉండేసరికి నా అసాధారణ ఆలోచనలు బహుశా గుజరాత్లో పనిచేస్తాయి, వాళ్ళ రాష్ట్రాల్లో పనిచేయవు కాబోలు అనుకున్నాను. దాంతో ప్రధానమంత్రి ఆకాంక్షను నెరవేర్చడం సాధ్యం కాదని గ్రహించాను. కేవలం ప్రభుత్వాధికారులు అనుమతించకపోవటం కారణంగా దేశంలో ఆనంద్లను ఏర్పాటు చేయటం చాలా కష్టమని రుజువైంది. ప్రజలకి ఏమీ అధికారం లేకపోవటం అనేది అభివృద్ధి చెందుతున్న దేశాల్లో ఉన్న ఒక పెద్ద అవరోధం. రాష్ట్ర వనరుల నుంచి అధికారులు నిధులు విడుదల చేస్తారని ఆశించాను. కానీ రైతులు సొంతంగా ఏర్పాటు చేసుకునే డైరీలకి అధికారులు అనుమతి ఇవ్వరని తేలిపోయింది. ఆ తర్వాత నేను నిర్ణయానికి వచ్చాను. మేమే ఆనంద్ లాంటివి ఎక్కువగా ఏర్పాటు చేసి అభివృద్ధి చేయాలనుకుంటే మా సొంత నిధులు ఉండటం మాకు అవసరం. తర్వాత నేను రాష్ట్ర ప్రభుత్వాల దగ్గరికి వెళ్ళి మీ రాష్ట్రంలో ఆనంద్ని ఏర్పాటు చేయటానికి మేము 5 కోట్లు ఇస్తాం. అయితే ఒక షరతు, గ్రామ సహకార సంఘాల్ని ఏర్పాటు చేయాలి. సహకార సంఘాల నిర్మాణాల ద్వారానే పాలు సేకరించాలి. ఆ DAIRY పాల రైతుల కోసం నిర్వహించాలి. రైతులే డైరీని కలిగి ఉండే విధంగా నిజమైన రైతుల సహకార సంఘాన్ని స్థాపించాలి అని చెప్పాను. పాల వెల్లువ కార్యక్రమం బీజాలు నా మనసులో మొలకెత్తడం ఆరంభించాయి. మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.